శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 16వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. చిత్తము గోవింద పదాయత్తము గావించి మౌనియై తనలో ఏ తత్తరము లేక భూవరసత్తముడు వసించే ముక్త సంగత్వమునన్ అంటోంది భాగవతం. పాండవ పౌత్రుడైన పరీక్షిత్ మునికుమారుని శాపం వలన ఆ రోజు నుంచి 7వ రోజుకి తక్షక విషాగ్నిజ్వాలలకు బలి అవుతాడన్న విషయం తెలిసింది. ఆ తక్షకుడు కూడా అక్కడ ఎదురు చూస్తున్నాడు ఆ ఘడియల గురించి. ఇక్కడ పాండవ పౌత్రుడైనటువంటి పరీక్షిత్తు గంగానదీ తీరంలో సర్వసంగ పరిత్యాగి అయి చిత్తమును గోవిందుని పాదములపై ఏకాగ్రతతో నిలిపి ప్రాయోపవేష్ట దీక్షలోకి వెళ్ళిపోయారు. ఆ ప్రాయోపవిష్టుడై ఉన్న పరీక్షిత్తు గురించి తెలుసుకున్న మహాత్ములు ఎందరో వారి చరితములే గొప్ప చరిత్రములు, సకలలోక పవిత్రములు, తీర్థములకు తీర్థత్వాన్ని ప్రసాదించే మహానుభావులు, సర్వసమర్థులైన వాళ్ళు. అటువంటి మహర్షులు, రాజర్షులు, దేవర్షులు శిష్య ప్రశిష్యులతో కలిపి ఆ గంగానదీ తీరానికి వచ్చారు. ఆ రోజు అక్కడికి ఏతించిన కొంతమంది ఋషుల పేర్లు తెలుసుకుందాం. అత్రి, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, భృగువు, వశిష్ఠుడు, పరాశరుడు, చ్యవనుడు, భరద్వాజుడు, పరశురాముడు, దేవలుడు, పర్వతుడు, నారదుడు మొదలైన దేవర్షులు, రాజర్షులు, అరుణుడు మొదలగు కాండర్షులు, ఇంకా వివిధ గోత్రాలలో పుట్టిన మహర్షులు శిష్యులతో ప్రశిష్యులతోటి ఆ పరీక్ష నరేంద్రుడు ప్రాయోపవేశ దీక్షను తీసుకున్న గంగానదీ తీరానికి వచ్చారు. వెంటనే ఆ పరీక్ష నరేంద్రుడు వారందరికీ అర్ఘ్యపాద్యాదులిచ్చి ఉచితాసనాలను సమర్పించి సాష్టాంగ నమస్కారం చేశాడు. సాష్టాంగ నమస్కారం అంటే ఉరస శిరస దృష్ట్యా వచస మనస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమోష్టాంగ ఉచ్యతే. మన హృదయాన్ని అంటే రొమ్ముని, తలని, చూపుని నేలకు తాకేటట్లు చేయాలి. మాటతో, మనస్సుతో, పాదములతో, చేతులతో, చెవులతో చేయు నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారము అంటారు. ఆ మహారాజు ఎంతో ఆనంద భాష్పాలు పొంగిపొరలగా ఆ మునీశ్వరుల ముందు చేతులు మోడ్చి ఇంకా ఇలా చెప్తున్నాడు. భూసురపాదరేణువులు భూసురపాదరేణువులు పుణ్యులంచేయు నరేంద్రులన్ ధరిత్రీ సురులార మీ చరణ రేణు కణంబులు మేను సోక నా చేసిన పాపమంతయు నశించే కృతార్థుడనైతి ఎద్దియే చేసిన ముక్తి పద్ధతికి చెచ్చెరపోవగవచ్చు చెప్పరే. పరీక్షిత్ మహారాజు తాను చేసిన పాపం, తనకు మునిశాపం కలగడం, ఈ విషయాలని చెప్పారు. చెప్పి, ఓ మహనీయులారా, మహీశ్వరులారా, మీ పాదధూళి లేసమైనా తగిలితే చాలు, మహీపతుల పాపాలను పారద్రోలుతుంది, పవిత్రులను చేస్తుంది. మీ పాదరేణువులు తాగినంతనే నా పాపం పటాపంచలైపోయింది, నేను కృతార్థుడనయ్యాను. కానీ ఇప్పుడు ఈ 7 రోజుల్లో నేనేం చేయాలి, ఏం చేస్తే నాకు ముక్తి లభిస్తుందో తమరు తెలపండి అని ప్రార్థిస్తున్నాడు. ఏపారు అహంకార వ్యాపారములందు మునిగి వర్తింపగా నాపాలిటి హరి భూసుర శాపవ్యాజమున ముక్త సంగుంచేసన్. అతిశయించిన అహంకారంతో నడవడితోటి సంసారంలో మునిగి ఉన్న నాకు నా పాలిటి భగవంతుడు ఆ బ్రాహ్మణుడు శాపం అనే మిషతో సంసార బంధ విముక్తిని ప్రసాదించాడు అని సవినయంగా చెప్పుకుంటూ, పురగాధీసు విషానలంబునకు మేనొప్పింతు శంకింప ఈశ్వర సంకల్పము నేడు మానదు భవిష్యజ్జన్మ జన్మంబులన్ హరిచింతారతియున్ హరిప్రణుతి.
భాషా కర్ణనాసక్తియున్ హరిపాదాంబుజ సేవయు కలుగ మీరు అర్ధిన్ ప్రసాదింపరే. చాలా గొప్ప పద్యం. తక్షకుడనే సర్పం యొక్క విషాగ్నికి నా దేహాన్ని తప్పకుండా అప్పగిస్తాను, ఇందులో సందేహం లేదు. అది ఈశ్వర సంకల్పం, తప్పకుండా జరిగి తీరుతుంది. కానీ రాబోయే జన్మ జన్మలలో నాకు శ్రీకృష్ణుని యందు చింతనయందు, శ్రీకృష్ణుని చింతనయందు ఆసక్తి, శ్రీకృష్ణుని స్తోత్ర వాంగ్మయ శ్రవణాభిలాష, శ్రీకృష్ణ చరణ కమల సేవ కలిగి ఉండేటట్లు మీరు అనుగ్రహించండి అని ప్రార్థిస్తున్నాడు పరీక్షిత్ మహారాజు ఆ వచ్చిన మహర్షులందరినీ. చూడుడు నా కళ్యాణము, చూడుడు నా కళ్యాణము, పాడుడు గోవిందు మీది పాటలు దయతో, ఆడుడు హరిభక్తుల కథ ఏడహములలోన ముక్తి కేగ ఇచ్చటన్. నా శ్రేయస్సును కాంక్షించి ఆ గోవిందుని మీద పాటలు పాడండి, హరిభక్తుల చరిత్రలు వినిపించండి, 7 దినాలలో నాకు మోక్షం వచ్చే మార్గాన్ని చూపెట్టండి, ఆ కైవల్య ప్రాప్తిని నాకు కలిగించండి మహానుభావులారా అని ప్రార్థిస్తున్నాడు పరీక్షిత్తు. ఇంకా గంగానదిని చూస్తూ అంటున్నాడు గొప్ప పద్యం. అమ్మా నేను చూచిన నరున్ పొమ్మాయని ముక్తి కడకు పుత్తువట కృపన్, లెమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురు గంగ రమ్యతరంగా. అవకాశం దొరకాలి కానీ పోతనామాత్యులు వారు ఈ అమ్మ అనే శబ్దం రాగానే తన్మయత్వం చెందుతారు. చెంది ఆ పదాన్ని వాడుతున్నారు. వాడుతూ అందమైన పద్యాలు ఎన్నో ఉన్నాయి భాగవతంలో. అందులో ఇదొకటి. అమ్మా గంగమ్మ, నీ కెరటాలు అలలు ఎంత అందంగా ఉన్నాయి తల్లి. నిన్ను దర్శించిన వారితో వారిని అందరినీ దయతో వారికి మోక్ష మార్గాన్ని చూపుతావు కదా. కదలి పైకి రావమ్మా, మానవ రూపాన్ని ధరించి నాకెదురుగా వచ్చి సాక్షాత్కరింపమ్మా అని పరీక్షిత్ మహారాజు ప్రార్థిస్తున్నాడు. ఈ విధంగా రాబోయే జన్మజన్మల్లో తనకు భగవద్భక్తి సౌజన్యాలు ప్రాప్తించాలని ప్రార్థించాడు. ఆ విధంగా ప్రార్థన జరుగుతోంది. వీరందరూ ఆలోచిస్తున్నారు. ఆలోచిస్తున్న సమయంలో 7 దినంబుల ముక్తిం కూడంగా ఏ రీతి వచ్చు గురు సంసార క్రీడనమే క్రియ ఎడతెగున్ చూడుడు మా తండ్రులార శృతివచనములన్. వేదాల్ని ఉపనిషత్తులన్నీ పరిశీలించండి, నాకు ఈ 7 రోజుల్లో ముక్తి ఎలా వస్తుందో తెలపండని మరోసారి ప్రార్థించిన పరీక్షిత్ మహారాజుకి ఏమి సమాధానం చెప్పాలా అని వాళ్ళు తమలో తాము చర్చించుకుంటున్నారు. ఆ చర్చించుకుంటున్న సమయంలో ఒక మహానుభావుడు అక్కడికి ఏతించాడు. ఆ మహానుభావుడు రావడంతో ఈ భాగవత కథాగమనం, భాగవత శ్రవణం, ముక్తి మార్గం అన్నీ అందరికీ తేట తెల్లమవుతాయి. ఆ మహానుభావుడే శుకమహర్షి. ఆ శుకమహర్షి వచ్చినప్పుడు ఎలాంటి వాడు వచ్చాడో అని చెప్పి చెప్తోంది భాగవతం. ప్రతి నిమేషము ప్రతి నిమేషము పరబ్రహ్మంబు వీక్షించి మదించొక్కి వెలుపల మరచువాడు, కమలంబు మీది భృంగముల కైవడి మోముపై నెరపిన కేశ పటలివాడు, గిరిరాశి మాయను అంగీకరించని భంగి వసనంబును గట్టక వచ్చువాడు, సంగిగాడని వెంట జాటు భూతములు ఆ బాలుర హాసశబ్దముల వాడు, మహిత పదజాను జంఘోరు మధ్య హస్త బాహువక్షో గళానన ఫాలకర్ణ నాసికా గండమస్తక నయనయుగళుడైన అవధూతి మూర్తి వాడడుగుదెంచే. ఆ శుకబ్రహ్మ అనుక్షణం అంతర్ముఖంగా ఉండి పరబ్రహ్మస్వరూపాన్ని చూచి పరవశించిపోతూ ఉంటాడు. ఆయన ముఖమ్మై తామరపైన గండు తుమ్మెదల వలె ముద్దులు మూటకొట్టే ముఖంపై ముంగురులు ముసురుకున్నవాడు. గీత గీసి మాయను సమ్మతింపని విధంగా వస్త్రాలు ధరించకుండా దిగంబరుడై తిరిగేవాడు. ఇలాంటి వాడు సర్వాంగ సుందరుడు, 16 సంవత్సరాల వయస్సులో ఉన్నవాడు ఆ మహానుభావుడు వచ్చాడు. వచ్చిన వెంటనే అక్కడున్న ఋషులు మునులు అందరూ కలిసి ఆ శుకుని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత, ఆయన మహిమ తెలిసిన వాళ్ళు గనక వెంటనే వారి ఆసనాల నుంచి లేచి ఆ శుకునికి ఎదురేగి స్వాగతం చెప్పారు. వారితో పాటు పరీక్షిత్ మహారాజు కూడా వెళ్ళి స్వాగతం చెప్పాడు. స్వాగతం చెప్పి ఆయనకి పూజలు చేసి ఉచితాసనం ఇచ్చి కూర్చోబెట్టారు. ఆ శుకుడు ఎలా ఉన్నాడంటే గ్రహ నక్షత్ర తారకల నడుమ మిక్కిలి వెలుగులేనుచున్న పున్నమి నాటి చంద్రుని వలె ఆ బ్రహ్మర్షి దేవర్షి రాజర్షుల మధ్య శుకయోగేంద్రుడు విరాజిల్లుతున్నాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు పాలమునేలమోపి భయభక్తులతోడ నమస్కరించి పాలము నేలమోపి భయభక్తులతోడ నమస్కరించి భూపాల కులోత్తముండు కరపద్మములన్ను కుళించి నేడు నా పాలిట భాగ్యమెట్టిదియో పావనమూర్తివి పుణ్యకీర్తివి ఈ వేళకు నీవు వచ్చితివి వివేక విభూషణ దివ్యభాషణ. కురుకుల శ్రేష్ఠుడైన పరీక్షిత్తు ఎంతో భయభక్తులతో నుదురు నేలకి తగిలేటట్టు నమస్కారం చేసి చేతులు జోడించి ఇలా విన్నవించుకున్నాడు. ఓ మహానుభావ, వివేకమే ఆభరణమైన వాడా, దివ్యములైన భాషణములు కలవాడా, నా అదృష్టం ఎటువంటిదో కానీ నీ వంటి పావనమూర్తి పుణ్యకీర్తివి సరైన సమయానికి ఇక్కడ విజయం చేశావు అని తన యొక్క సమస్యని తెలియజేశాడు. నాకు 7 రోజులే ఆయుష్ ఉన్నది. ఈ 7 రోజుల్లో ఈ సంసార బంధాలు సమసిపోయి మోక్షం ప్రాప్తించడానికి ఏం చింతించాలి, ఏ జపం చేయాలి, ఏం వినాలి, ఏ సేవలు చేయాలి, ఏం పూజలు చేయాలి, ఇలాంటివన్నీ మాకు విశదీకరించండి అని వేడుకుంటున్నాడు. నీవు జగద్గురుడవు, యోగీశ్వరుడువు, నీకు తెలియందేముంది? సాధారణంగా ఓ శుకబ్రహ్మ, నీవు ఆవు పాలు పితికేంతసేపు తప్ప ఎక్కువసేపు ఒక ప్రదేశంలో ఉండవు, ఎందుకంటే సంగం కలుగుతుందని. ఆ దయగల తండ్రి నాకు మోక్ష మార్గాన్ని తెలియచెప్పు అని పరీక్షిన్నరేంద్రుడు ఆ బాదరాయణిని అడిగాడు. బాదరాయణుడు అంటే వ్యాసుడు, బాదరాయణి అంటే వ్యాసుని కుమారుడైన శుకుడని అర్థం. ఈ విధంగా శుకబ్రహ్మని అడిగారు. ఆ శుకబ్రహ్మ ఏం సమాధానం చెప్తారో వచ్చే భాగంలో తెలుసుకుందాం. పోతనామాత్యులు వారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ శ్రీరామచంద్రునికి అంకితం చేస్తున్నామని చెప్పారు. ఆ దాని సంప్రదాయాన్ని అనుసరించి ప్రతి స్కంధం చివర శ్రీరామచంద్రుడి మీద పద్యం ప్రతి స్కంధం ప్రారంభంలోనూ కూడా ఉంటుంది. కానీ ప్రథమ స్కంధంలో మొట్టమొదట అన్ని సకల దేవతా ప్రార్థనలు చేశారు. మొట్టమొదట శ్రీకైవల్య పదంబు చేరుటకునై అని శ్రీ మహావిష్ణువుని, శ్రీకృష్ణ పరమాత్మని ధ్యానిస్తూ చేసిన పద్యం, తర్వాత సకల దేవతా ప్రార్థన చేసిన పద్యాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రథమ స్కంధం అయిపోతుంది కనుక ఈ అంతంలో అద్భుతమైనటువంటి పద్యాలు చిన్న రెండు రాశారు. అవి మీకు వినిపిస్తాం. రాజీవ పత్రలోచన రాజేంద్ర కిరీట ఘటిత రత్నమరీచిభ్రాజిత పాదాంబోరుహ భూజనమందార నిత్యపుణ్య విచార.
తామర రేకుల వంటి కన్నులు గలవాడా అని శ్రీరామచంద్రుణ్ణి సంబోధిస్తున్నారు. రాజాధిరాజుల కిరీటాల్లో చిక్కిన రత్నాల కాంతులచే ప్రకాశించే పాదపద్మాలు కలవాడా అంటే రాజాధిరాజులు తమ కిరీటాలు ధరించుంటారు. వారు వంగి శ్రీరామచంద్రునికి పాదములకు దండం పెడుతుంటే ఆ కిరీటాల కాంతి కూడా ఈ పాదపద్మాలను ప్రకాశింపచేస్తుంది. భువిలోని జనులకు కల్పవృక్షమైన వాడా, నిరంతర విశ్వ కళ్యాణ భావన కలవాడా, నిత్య ధర్మ చింతన కలవాడా అని శ్రీరామునికి ఈ అంకితమిచ్చారు పోతనామాత్యులు వారు. మంగళాశాసనంగా ఈ పద్యం రాయడం. ఇలాంటి పద్యాలు పూర్వకవులు స్కందాంతంలోనూ స్కంద ప్రారంభంలోనూ వ్రాయడం ఒక సంప్రదాయం. ఆ సంప్రదాయాన్ని పోతనామాత్యులు వారు కూడా అనుసరించారు. అనుపమ గుణహార హన్యమానారి వీర జన వినుత విహార జానకీ చిత్తచోర ధనుజగన సమీర దానవ శ్రీ విదార ఘన కలుష కఠోర కంది గర్వాపహార. సాటిలేని కళ్యాణ గుణాలనే పుష్పమాల వేసుకున్నారు శ్రీరామచంద్ర. చంపబడుతున్న వైరివీరులు కలవాడ, లోక జన వినుత విహార సీతామానస చోర రాక్షస మేఘాలకు గాలి వంటివాడ, దానవ వైభవాన్ని చీల్చి చెండాడినవాడ, కఠిన పాపాత్మలకు కఠోరమైనవాడ, సముద్రుని గర్వాన్ని అపహరించినవాడా అని శ్రీ పోతనామాత్యులు వారు శ్రీరామస్తుతి చేశారు. ప్రతి స్కందం చివర ఒక చక్కని గద్యం రాస్తారు. ఆ గద్యంలో ఆయన ఆ స్కందంలో చెప్పిన అంశాలని క్లుప్తంగా ఒక సూచికలాగా తెలియజేస్తూ ఉంటారు. మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. కానీ మొట్టమొదటి వాక్యం మాత్రం చాలా గొప్పది. ఇది శ్రీ పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్ర కేసనమంత్రిపుత్ర సహజ పాండిత్య పోతనామాత్య ప్రణీతంబైన శ్రీ మహాభాగవతంబను మహాపురాణంబునందు ప్రథమస్కంధం సంపూర్ణం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. స్వస్తి.